అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశీరమాసం ప్రారంభమవుతుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశీరమాసం మొదలవుతుంది. మార్గశీర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మార్గశీర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరం ఇచ్చిందట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీ మహాలక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పాడ్యమి తిథి నుండి మార్గశీరమాసం మొదలై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీతో మార్గశీరమాసం ముగిసిపోతుంది. ఈ మార్గశీరమాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశీర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తానని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది. కాని ప్రతి సంవత్సరం దాదాపు మార్గశీర మాసంలో ఐదు లక్ష్మీ గురువారాలు వస్తాయి. కాని ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మాత్రం నాలుగు లక్ష్మీవారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు లక్ష్మీవారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి ఐదు గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలామందికి సందేహముంటుంది. ఈ నెలలో నాలుగు లక్ష్మీవారాలు వస్తే ఐదవ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా ఐదు లక్ష్మీవారాల పాటు అమ్మవారిని పూజించినట్ట అవుతుంది. కాబట్టి ముందుగా ఐదు లక్ష్మీవారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీవారం, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ లక్ష్మీవారం, ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక LakshmiVaram మిస్ అయ్యే అవకాశముంటుంది. అలాంటివారు మీ ఇంటి యజమాని చేత పూజగదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది. ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. ఇక రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీ గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ LakshmiVaram నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరగా ఐదవ LakshmiVaram నాడు పూర్ణంబూరెలు నివేదించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశీర మాసంలో ప్రతిరోజూ లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజూ దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తెల్లవారు జామని నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే లక్ష్మీ గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు. అలాగే ఈ లక్ష్మీ వారాల్లో పొరపాటున కూడా ఎవరు కూడా తలకు నూనె పెట్టకూడదు. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ మార్గశీరమాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రతినిత్యం ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి. అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు. ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము. కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కాని లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని తెచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలాభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాలు ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకుని చేతుల నిండా మట్టిగాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదులా తయారయి లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీవారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చేయాలి.
కాబట్టి పసుపు గణపతిని తయారుచేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకుని తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ లక్ష్మీ గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము. అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఇక మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. అయితే కనకధార స్తోత్రం చదవలేనివారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీవారాల్లో ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటల లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటివారు ప్రతి లక్ష్మీ గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణాలు చేయండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం చేయకూడదు. ప్రతి గురువారం చన్నీటితోనే స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడి వేసుకోవాలి. అంతేకాని తల దువ్వుకుని చిక్కు తీసుకోకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. ముఖ్యంగా ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మార్గశీరమాసం నెల రోజులపాటు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. మీ పూజగదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్లలో ఉప్పును పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ విధంగా ఈ మార్గశీర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.